Hi friends, good morning all of you. Good morning అందరికీ. ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఈరోజు లంచ్కి వచ్చేసి నేను కాకరకాయ కర్రీ చేసుకుంటున్నాను. ఎంతమందికి ఇష్టం? నాకు చాలా చాలా ఇష్టం, చాలా చాలా ఇష్టం. మీకు కావాలా ఫ్రెండ్స్? చెట్టు మీద ఈ బుడ్డి బుడ్డి కాకరకాయలు ఎప్పుడైనా వంట చేసుకొని వేడి వేడి అన్నంలోకి ఆస్వాదించుకుంటూ చికెన్ కర్రీలా తింటాను ఫ్రెండ్స్. కావాలా ఫ్రెండ్స్? తీసుకోండి, ఇస్తున్నాను మీకు. ఓకేనా? మళ్ళీ వంట చేసుకున్నాక కలుద్దామే. Bye friends.
Friends, మొన్న మధ్యాహ్నం తిన్న తిండి ఫ్రెండ్స్, గ్యా ఎందుకు ఆకలి అవుతుందని అని మీరు అనుకోవచ్చు. తినొచ్చు కదా అని అంటే లేదు, గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను తిన్నాను తినలేదు అని కూడా ఎవ్వరు తెలియదు, నేను చెప్పుకొని ఎవరికి వాళ్ళు అడగలే, నేను చెప్పలేదు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే బుడ్డి బుడ్డి కాకరకాయలు ఇక ఇప్పుడు ఘోరంగా ఆకలి అవుతుంది, మొన్నటి నుంచి ఫుడ్ లేదు. అయితే రాత్రి ఏంటంటే పాల ప్యాకెట్ తెచ్చి పెట్టుకున్న, రేపైనా వస్తుంది కదా గ్యాస్ అనేసి నిన్న పోయినా. వెళ్ళినప్పుడు అక్కడనే పును వేడి వేడి పునుగులు వేస్తున్నారు. వేస్తుంటే అరే తిందాంలే తినేసి కడుపుని, బయట ఫుడ్ అయితే పూర్తిగా అవాయిడ్. మేము అసలు బయట ఫుడ్ అసలు తినం ఫ్రెండ్స్. అసలు ఈ ఏమంటారు బిర్యానీలు బుక్ చేసుకోవటాలు ఇలాంటివి కూడా మేము ఏం అసలు బయట ఫుడ్డే అవాయిడ్, ఇంట్లో తినాలి. మా ఇంట్లో ఇట్లా ఉంటాయి కండిషన్స్ అనేటివి, చాలా సిస్టమేటిక్గా ఉంటుంది. ఇక చాలా క ఇక ఎంత కొంతమందికి అయితే బోర్గా ఫీల్ అయ్యి, మా ఫ్రెండ్స్ అయితే మా ఇంటికి వచ్చి వామ్మో మీ ఇంటి మీ అన్నయ్య అంటే మార్కులు అడుగుతాండు ఏంది మీ ఇంటికి వస్తే అనేసి అంటారు. అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. అంతా అంత వెరైటీగా, వెరైటీ కాదు కానీ ఎవరి పద్ధతులు వాళ్ళ, ఎవరి ఇష్టాలు వారి కదా ఫ్రెండ్స్. ఇక మాకు కూడా కష్టమైన దాన్ని ఇష్టంగానే భరించాలి కాబట్టి ఫ్రెండ్స్. ఇక నేను పునుగులు తెచ్చుకొని నైటు తిన్నాను ఫ్రెండ్స్. తిని ఇక మళ్ళీ పొద్దున నాకు ఇక ఆకలి అవుతుంది, ఏం తినలేదు ఇప్పటివరకు అయితే. ఇక ఇప్పుడు ఆకలితో ఉన్నప్పుడు చికెన్ తినాలనిపిస్తుంది, ఇప్పుడు చికెన్ లేదు కదా, అంతే కదా. కాబట్టి ఇవి బుడ్డి బుడ్డి కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు వండుకొని చికెన్ లెక్క ఆస్వాదించుకుంటూ తింటాను ఫ్రెండ్స్. ఓకేనా? మరి చికెన్ అనేది ఈ చికెన్ లాగా దీన్ని కాకరకాయను అంత ఇష్టపడే వాళ్ళు ఎవరో కానీ ఉంటే కనుక వాళ్ళు లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe.